ప్రస్తుతం మనతో మాట్లాడడానికి బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు shyam kuruma గారు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, తెలంగాణలో ఏదైతే బీసీ కులగణన సర్వే అనేది ఏదైతుందో దానిలో తీవ్ర అన్యాయం జరిగింది బీసీలకు అని కూడా పెద్ద ఎత్తున మండిపడుతున్న పరిస్థితులు మనం చూసాం. దాని పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
ముఖ్యంగా నిన్న ఏదైతే రిలీజ్ చేయడం జరిగిందో దాంట్లో ముమ్మాటికి రాజకీయ కుట్ర, బీసీలను రాజకీయంగా భూస్థాపితం చేయాలి, బీసీలను వాయిస్ లేకుండా చేయాలి, బీసీలు అసలు కనీసం ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కాకుండా చేయాలని చెప్పేసి అని రేవంత్ రెడ్డి మరియు వారి బృందం పన్నినటువంటి కుట్ర ఈ బీసీలను మోసం చేయడము. ఎందుకంటే 2014 లెక్కలు కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం చూసుకుంటే అక్కడికి ఇక్కడికి అప్పుడే 61% ఉన్నారు, ఇప్పుడు 51%కి పడిపోయారు. 22 లక్షల మంది బీసీలను చంపేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వము. ఓసీలను మాత్రం పెంచింది. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి అని అడుగుతున్నాము. రేవంత్ రెడ్డి ప్రభుత్వము సామాజిక న్యాయం చేస్తాం, సామాజిక న్యాయం చేస్తాం అని చెప్పని అన్నారు. ఇటు 10 ఏళ్ళు ఉండి ఒక ఎట్లా అంటే ఒక పెద్ద దొర ఫామ్ హౌస్ పాలన అని చెప్పేసి అని ప్రజలను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అని ఆయన ఫామ్ హౌస్కి పంపించినాం. ఇక్కడ సామాజిక న్యాయం చేస్తాడేమో అని చెప్పేసి అని అనుకొని కాంగ్రెస్ వాళ్ళకి అవకాశం ఇచ్చినాము. కానీ కులగణన చేస్తాము అని చెప్పేసి అని దేశవ్యాప్తంగా అని చెప్పానని చెప్పింది ఓ రాహుల్ గాంధీ. సార్, దేశవ్యాప్తంగా కులగణన కాదు, ఫస్ట్ ఇక్కడ వచ్చిన తెలంగాణలో కులగణన చేయండి, అప్పుడు మిమ్మల్ని నమ్ముతారు అని చెప్పేసి అని అన్నాం. కులగణన చేయండి అని చెప్పేసి అనగానే క్యాబినెట్ తీర్మానం చేసిర్రు, అసెంబ్లీ తీర్మానం చేసిర్రు, అంత బాగానే ఉంది. కానీ ఒక వాలంటీర్లకి ట్రైనింగ్ కానీ, ఇటు హైయర్ ఆఫీసర్స్ అంటే దీనికి నిర్మాణాత్మకమైనటువంటి ఒక కమిటీని కానీ, ఒక నోడల్ అధికారిని కానీ ఎవరిని కేటాయించకపోవడము, ప్లస్ ప్రచారం చేయకపోవడము, ఒక పేపర్లలో యాడ్ లేకపోవడము, హోర్డింగ్ లేకపోవడము, సినిమా యాక్టర్లతో ప్రచారం చేయకపోవడం.
అంటే 160 కోట్లు ఖర్చు పెట్టినా అని చెప్తుంది ప్రభుత్వం ఈ సర్వే గురించి.
దాని గురించి కూడా ఒక ఆర్టీఐ చేస్తాం. 160 కోట్లు ఎవరికి పెట్టిర్రు, దేనికి పెట్టిర్రు? సరే పెట్టిర్రు, కానీ ఒక నిర్మాణాత్మకంగా ఖర్చు పెట్టిర్రా? ఒక మీరున్న ఒక మనం ఉన్న 10 ఇండ్లలో పక్క పక్కనే చెక్ చేసుకున్నా కూడా ఒక ఇంటికి వస్తే ఒక ఇంటికి రాలేదు. అపార్ట్మెంట్కి వస్తే కాలనీ ప్రెసిడెంట్ కానీ ఇంకోరు కానీ ఏ లెక్కల్లో ఏం లేవని చెప్పాలంటే వెళ్ళిపోవడము.
అంటే రేవంత్ రెడ్డి నిన్న అసెంబ్లీ వేదికల్లో చాలా వరకు కూడా కేవలం బీఆర్ఎస్ చెందినటువంటి కొంతమంది నేతలు మాత్రమే సర్వేకి హాజరు కాలేదు, మిగిలిన వారంతా కూడా హాజరయ్యారని చెప్తున్నారు.
బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళు, ఇటు కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు హాజరయ్యారు హాజరు కాలేదు కాదు, మీరు ఎంత చిత్తశుద్ధితో చేసిర్రు అంటే మీరు నిజంగా టూర్లు కొట్టడానికి, ప్రచారాలు చేసుకోవడానికి నెలల తరబడి ఆ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి తిరుగుతారు. ఇంత హుటాహుటిన 7వ తారీఖు అసెంబ్లీ అని చెప్పానని, 6వ తారీఖు అని, 5వ తారీఖు అని, ఇగో ఇప్పుడు కాసేపు వాయిదా అని చెప్పేసానని, ఏం కొంపలు మునిగిపోతుందని చెప్పేసానని ఎవరికి కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా అసెంబ్లీ పెట్టాలి. ఒక 2 రోజులు ఆగేసి పెట్టొచ్చు కదా.
ఇప్పటికిప్పుడే రేపే స్థానిక సంస్థల ఎలక్షన్కి వెళ్ళిపోతురా? అయినా ఆ ఎలక్షన్స్కి దీనికి సంబంధం ఏంది? ఇది మొత్తానికి ఏందనంటే బీసీలను తక్కువ చేసి చూపించాలి, బీసీలను రాజకీయంగా ఎదగకుండా చేయాలని చెప్పేసి అని రేవంత్ రెడ్డి మరి వారి బృందం చేసినటువంటి కుట్ర.
అంటే ఆ రోజు రాహుల్ గాంధీ బీసీ సంఘ నేతలతో చాలా పెద్ద ఎత్తున మీటింగ్ కూడా ఏర్పాటు చేసిర్రు, వాళ్ళతో చర్చలు కూడా జరిపారు. మరి ఈ సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత మీతోటి మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేసిందా బీసీ సంఘ నేతలు కావచ్చు, మేధావులతోటి కావచ్చు?
బీసీ సంఘాలతోని ఎప్పుడైతే ఈ జీవో ఇష్యూ చేశారో, జీవో ఇష్యూ చేయకముందు మేము కలవడం జరిగింది. దీనిపైన ఏమైనా అవకతవకలు జరుగుతుంటాయి కాబట్టి ఒక నిర్మాణాత్మకంగా చేయండి, దీనికి ఒక కమిటీ వేయండి, ఈ కమిటీలో బీసీ మేధావులను అటు రిటైర్డ్ అధికారులను కానీ వీళ్ళందరినీ కానీ ఇన్వాల్వ్ చేయండి, కుల సంఘాల అధ్యక్షులను కూడా ఇన్వాల్వ్ చేయండి అని ఎప్పటికప్పుడు ఒక సలహా సూచనలు ఇస్తుంటారు, చేస్తుంటారు. ప్రతిసారి ముఖ్యమంత్రిని కలవాలంటే కలవలేరని చెప్పేసి అని కూడా మా జాజుల సిన్హా గారి ఆధ్వర్యంలో అందరూ వెళ్ళడం జరిగింది, కలవడం జరిగింది. దాని తర్వాత ఎప్పుడు కూడా దీన్ని ఏ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ఒక రివ్యూ మీటింగ్ పెట్టింది లేదు. పోనీ అటు రాహుల్ గాంధీ గారికి కనీసం ఆలోచన లేదు, ఇక్కడ ఏం జరుగుతుంది, ఎట్లా చేస్తుర్రు, లెక్కలు ఏమైనా సరిగ్గా అవుతున్నాయా లేదా, ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకునేది, ఈ నిర్ణయం నిజంగా కూడా బీసీలకు మోసం జరగొద్దు అని చెప్పేసి అని రాహుల్ గాంధీ గారు కూడా ఎక్కడ కూడా వీళ్ళ గురించి ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకుంది లేదు, చేసింది లేదు.
అంటే బీసీల పట్ల మాకు చిత్తశుద్ధి ఉంది, అందుకే మేము కావాలనే పీసీసీ అధ్యక్షుడిని ఒక బీసీ బిడ్డని చేసినామని రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నేతన్నటువంటి నాయకులు కూడా చెప్తున్నారు.
మరి ఇప్పుడు పీసీసీ చీఫ్ ఏం మాట్లాడుతున్నాడు అంటే వీళ్ళ చెప్పు చేతిలో ఉండేటువంటి వ్యక్తులను అంటే పదవులు ఇచ్చేసి చెప్పు చేతిలో పెట్టుకొని ఒక్కడు కూడా నోరు తెరవకుండా ఉంటే ఇటువంటి బీసీ నాయకులే మాకొద్దు. ఎవడైతే బీసీలకు అన్యాయం జరుగుతుంటే ఇటు పీసీసీ కానీ, బీసీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, చైర్మన్లు కానీ గొంతెత్తి మాట్లాడకపోతే మీ ఇండ్లు ముట్టడిస్తాం బిడ్డ. ఒక్కొక్కడు ఎవడైతే బీసీలకు అన్యాయం జరుగుతుంటే కూడా మీరు వాళ్ళకి ఇంకా వాళ్ళ చెప్పు చేతిలో వండుకుంటూ వాళ్ళ మోచేతు నీళ్ళు తాగకుండా వాళ్ళ మాటలకి జిందాబాదులు కొడుతున్నారు. ఇది ముమ్మాటికి తప్పు. మీరు ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకోండి, తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా పదవులకు రాజీనామా చేసారు. మీరు కూడా మేము బీసీ యువజన సంఘం నుంచి మిమ్మల్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరందరూ పదవులకు రాజీనామా చేయండి. పదవులకు రాజీనామా చేసి మీరు బీసీల గురించి కొట్లాడండి, చరిత్రలో నిలిచిపోతారు. అంతే తప్ప రేవంత్ రెడ్డి చేసిందే కరెక్ట్ అని చెప్పేసి అని మీరు వాళ్ళకే వత్తాసు పలికితే మాత్రం మేము ఎవరిని వదిలిపెట్టాము, ఎవరిని రోడ్ల మీద కూడా తిరగనీయం.
అంటే గతంలో కంటే ఇప్పుడు 20% బీసీలు తక్కువ ఉన్నట్టు ప్రభుత్వం చూపెట్టింది కదా, మరి 20% సంబంధించిన జనాభా అంతా చనిపోయారా, లేకపోతే విదేశాల్లో సెటిల్ అయ్యారా, లేకపోతే ఏమైంది అనుకోవచ్చా?
22 లక్షల మంది జనాభా ముమ్మాటికి చంపేసిర్రు వీళ్ళు. మరి బీసీలను చంపేసినప్పుడు మరి ఓసీలని వాళ్ళు మాత్రం 6% పెరిగారు, బీసీలు మాత్రం 22 లక్షల మంది తగ్గించేసారు. ఇది కనీసం ఒక చిన్న పిల్లలకు చూపించినా కూడా ఈ లెక్కలు 2014 లెక్కలు, ఈ లెక్కలు ఫిఫ్త్ క్లాస్ పిల్లల ముందు పెట్టినా కూడా వాళ్ళే చెప్తారు ఇది ఎక్కడ లెక్కలు అని చెప్పేసి అని. అందుగురించనే మేము కూడా ఈ తప్పుడు లెక్కల పత్రాలను నిన్న మొత్తం రౌండ్ టేబుల్ సమావేశంలో చింపి చెత్తడబ్బలేసినాం. అందుగురించే మేము ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ తప్పిదాలను సరిదిద్దుకోండి, ఈ తప్పిదాలను సరిదిద్దుకొని మళ్ళీ ఒకసారి రీసర్వే చేయండి, దీనికి ఒక మంచి కమిటీ వేయండి, ప్రచారాలు చేయించండి, సమగ్ర కుటుంబ సర్వేని ఆదర్శంగా తీసుకోండి. ఆదర్శంగా తీసుకొని ఒక్కరు కూడా హాజరుగాని వాళ్ళు ఉంటే వాళ్ళకి మొబైల్ యాప్స్లో అవకాశం కల్పించండి. నిజంగా కూడా బీసీలకి రిజర్వేషను న్యాయపరంగా లెక్కలు తీయండి, న్యాయపరంగా రిజర్వేషన్ కల్పించండి. అప్పుడు మీరు చరిత్ర నిలిచిపోతారు, లేకపోతే చరిత్రహీనులుగా నిలిచిపోతారు అని చెప్పి తెలియజేస్తారు.
42% రిజర్వేషన్ కూడా కేటాయించే పరిస్థితులు తెలంగాణలో ఉన్నాయని కూడా కాంగ్రెస్ చెందినటువంటి మంత్రులు చెప్తున్నారు.
వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన మాటనే మేము అడుగుతుంది. కామారెడ్డి డిక్లరేషన్లో మేము 42% రిజర్వేషన్ కేటాయిస్తామని చెప్పని అన్నారు, మేము చట్టబద్ధత చేస్తామని చెప్పని అన్నారు. మరి ఏది అంటే వాళ్ళు అన్ని మోసపూరితమైన మాటలు చెప్పి ఈ ప్రభుత్వంలోకి వచ్చిర్రు. అన్ని పచ్చి అబద్ధాలే. బీసీలకి ఎంపీ టికెట్ల విషయంలో కూడా ఆ బీజేపీ కంటే కానీ ఇటు టీఆర్ఎస్ కంటే కానీ వీళ్ళే తక్కువ ఇచ్చారు, ఎమ్మెల్యే టికెట్లు కూడా తక్కువ ఇచ్చారు. సరే సామాజిక న్యాయం చేస్తారేమో అని చెప్పేసి అని అవకాశం కల్పించినాం, కానీ భూస్థాపితం చేస్తాం కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి.
అంటే ప్రజలు కూడా హర్షిస్తున్నారు, సంతోషంగా ఉన్నారని కూడా కాంగ్రెస్ చెందినటువంటి నేతలు కూడా స్టేట్మెంట్లు ఇస్తున్నారు.
ఇది పచ్చి అబద్ధం. ప్రజలు హర్షిస్తున్నారని చెప్పేసి అనేది పచ్చి అబద్ధం. ఇదంతా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆడుతున్న డ్రామా. ఏదున్నా కూడా వాళ్ళని అరచేతిలో వైకుంఠం చూపించేసి సంబరాలు చేసుకోవాలంటున్నారు. సిగ్గు శరం ఉండాలి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అధికారులు ఎవరు మంత్రులు ఉన్నారో వాళ్ళకి సిగ్గు ఉండాలి కొంచెమన్నా. రేవంత్ రెడ్డి గారు కూడా నిజంగా కొంచెమన్నా సిగ్గు శరం ఉండాలి ఈ హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పి చెప్పడానికి. మంటలు రగులుతున్నాయి, ఒక్కొక్కరికి కడుపులో బాధ రగులుతుంది.
మరి ఇంత అన్యాయం జరుగుతుంటే బీసీలకు సంబంధించిన ఇద్దరు మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, మరి పార్టీలో కొద్దిగా వ్యతిరేకత తీసుకొస్తలేరు అనుకోవచ్చా?
వీళ్ళు పదవులకు ఆశపడి వాళ్ళ ఆత్మగౌరవాన్ని చంపుకొని రేవంత్ రెడ్డి గారి సంఖలో ఉన్నారు. ఇటువంటి నాయకులను బీసీలు కూడా యాక్సెప్ట్ చేయరు. మీరు నిజంగా కూడా బీసీలకు న్యాయం చేయాలనుకున్న వాళ్ళైతే ఆ పదవులకు రాజీనామా చేసి రండి అంటున్నాం. పదవులకు రాజీనామా చేసి రోడ్డుపైకి రండి, కొట్లాడదాం. లేదా అక్కడ ఉండైనా కొట్లాడే స్వేచ్ఛ కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. అయినా కూడా మీరు కొట్లాడకపోతే మీకు కూడా లేదా బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి మీకు కూడా లేదని చెప్పేసి మేము తీర్మానం చేసుకోవాల్సి వస్తుంది. అందుగురించే వచ్చినోడే సై. పార్టీలకు అతీతంగా ఏ నాయకుడు అయితే బీసీల గురించి కొట్లాడానికి వస్తాడో వాడే ఒక బీసీ నాయకుడు అని చెప్పి మేము అనుకుంటాము. మేమా బీసీ సంఘం ఏ పదవులకు ఆశించకుండా మేము కొట్లాడుతున్నాము. మీరు నిజంగా కూడా బీసీల గురించి చిత్తశుద్ధి ఉంటే బీసీల పైన రండి, రేవంత్ రెడ్డి ఎంబడి ఉండేసి ఇది నిజమే సంబరాలు చేసుకోవాలని చెప్పానంటే మీకు సిగ్గు శరం లేదని అనుకుంటాం మేము.
అంటే రాబోయే రోజుల్లో కార్యాచరణ ఏంది బీసీలకు సంబంధించి అంశాల మీద?
ఇప్పుడు జాజుల సిన్నన్న ఆధ్వర్యంలో రాబోయే కార్యాచరణ రేపు ప్రకటిస్తాము. ఎవరిని వదిలిపెట్టము. ఒకవేళ కార్యాచరణ అన్న ఏ విధంగా ప్రకటించి ఇటు సెక్రటరియట్ ముట్టడించడం కానీ, మంత్రుల ఇల్లు ముట్టడించడం కానీ, ఇటు సీఎం ఇల్లు ముట్టడించడం కానీ ఖచ్చితంగా రోడ్లపైన తిరగకుండా హైదరాబాద్ నిర్బంధిస్తాము.